Hello friends, welcome back to Chin's vlog channel. ఈరోజు ఈ వీడియోలో పుదీనా, కొత్తిమీర అండ్ టమాటా కలిసి ఒక మంచి ఈజీ అయిన ఒక పచ్చడి చూపిస్తాను. ఇది చాలా ఈజీ అనేది ఈజీగా చేసే పచ్చడి అండి. ఎలా వాళ్ళు కూడా వంట రాలేని వాళ్ళు కూడా చేసేయవచ్చు. అలాగే ఎంత ఈజీగా ఉంటుందో అంత టేస్టీగా కూడా ఉంటుంది ఈ పచ్చడి. ఈ మనం యూస్ చేసేది పుదీనా కొత్తిమీర కదండి, అది ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఫస్ట్ అయితే నేను కళాయిలో ఆయిల్ వేసి 5 టమాటాలు వేసానండి. కట్ చేయకుండా అలా డైరెక్ట్గా వేసేయాలి, ఫ్రై చేయాలి. తర్వాత 3 పచ్చిమిర్చి వేసాను. స్పైసీ కావాలన్న వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇది ఇలాగా లైట్గా మనం ఆయిల్లో ఫ్రై చేయాలండి. కొంచెం దూరంగా ఉండండి, తుల్లిపోయే అవకాశం ఉంది, ఎందుకంటే నేను ఏవి కట్ చేయలేదు. దూరంగా ఉండి మీరు ఫ్రై చేయండి. తర్వాత పుదీనా తీసుకున్నాం. పుదీనా ఎంత తీసుకుంటామో దాన్ని డబల్గా కొత్తిమీర తీసుకోవాలి. పుదీనాలో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. ఇది మన జీర్ణశక్తి కూడా చాలా పెంచుతుంది, చెడు బ్యాక్టీరియాని నశిస్తుంది, వ్యాధి నిరోధకంగా పనిచేస్తుంది. దాంట్లోన విటమిన్ ఏ అండ్ సి కూడా ఉంటుంది. అలాగే కొత్తిమీర కూడా మన చాలా ప్రాఫిట్ అండి, మన హెల్త్కి చాలా బెనిఫిట్ ఇది. కొత్తిమీర కూడా దీంట్లో మనకి చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది, షుగర్ లెవెల్ని లెవెల్గా ఉంచుతుంది, పీచు పదార్థం చాలా ఎక్కువ ఉంటుంది, గ్యాస్ట్రిక్ సమస్య కూడా పోతుంది. సో మీ డైట్లో డైలీగా పుదీనా అండ్ కొత్తిమీర కంపల్సరీగా యూస్ చేసుకోండి, ఎందుకంటే ఇది చాలా చాలా ఇప్పుడు చెప్పాను కదా, ఔషధ గుణాలు అయితే చాలా ఉంటాయి ఇవి ఈ లీఫీ వెజిటేబుల్లో. ఈ విధంగా ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చెప్పాను కదా చాలా ఈజీ. అక్కడ మనం ఎల్లుల్లిపాయ, అల్లము, జీలకర్ర ఏది యూస్ చేయలేదు, చూసారు కదా. ఓన్లీ టమాటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసాం. కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసేస్తాం, అంతేనండి. జస్ట్ మనం ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరగా అయిపోవాలి. మీకు టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకోండి. ఇక్కడ కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం కలర్ కోసం పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసేస్తామండి, అంతేనండి. ఇప్పుడు పుదీనా అండ్ కొత్తిమీర చాలా ఔషధ గుణాలన్నీ ఉన్నాయని చెప్పాను కదా. సో ఇలాగా మీరు ఈ పచ్చడి వీక్లీ ట్వైస్ అయినా తినండి, చాలా మంచిది. షుగర్ పేషెంట్లు అయితే మరీ ఇంకా మళ్ళీ మంచిదండి. షుగర్ లెవెల్ అయితే అలా ఉంటుంది, ఎందుకంటే కొత్తిమీర షుగర్ పేషెంట్కి చాలా యూస్ఫుల్ అయ్యేది కొత్తిమీర అండ్ పుదీనా రెండు కూడాను. ఇది మనం ఈ చట్నీ మనం ఇడ్లీ, దోశ లోన కూడా యూస్ చేసుకోవచ్చు. మెయిన్గా అయితే రైస్లో అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తినండి. ఇదిగోండి ఇలాగ మన సాల్ట్ అదన్నీ వేసాక ఇలాగ వాటర్ అది విడిచిపెడుతుంది కదా, ఈ నీళ్ళన్నీ ఇంకిపోవాలండి. మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయాక అప్పుడు స్టవ్ ఆపాలి. అప్పటి వరకు ఎలాగ ఉడకనివ్వండి. ఇదిగోండి మొత్తం నీళ్ళంతా ఇంకిపోయాయి కదా, ఇంకా స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకొని మిక్సీ పెట్టుకోవాలండి, అంతేనండి. చాలా చాలా ఈజీ ఈజీ ఈజీ, అంత టేస్ట్ కూడా ఉంటుంది.
చాలామంది ఏం చేస్తారంటే ఇదే పచ్చడి మిక్సీ పెట్టుకుండేక డైరెక్ట్గా అన్నంలో వేసుకొని కలుపుకొని తినేస్తారు. అలా తినే చాలా బాగుంటుంది. నాకు కొంచెం పోపులు తగిలితే ఇంకా మజా వస్తుందండి చట్నీలో. సో నేనైతే పోపు పెడతాను. చాలామంది అయితే మరాఠీ వాళ్ళు ఆంటీ ఒకరు చేసేవారండి, ఆవిడ చెప్పారు. వాళ్ళైతే అసలు పోపులు ఏం పెట్టరు, డైరెక్ట్గా తినేసేవారు రైస్తో కలుపుకొని. నేనైతే పోపు పెట్టానండి. పోపు పెడితే ఇంకా బాగుంటుందని కదా. చూసారా, చాలా ఈజీ అయిన రెసిపీ కదా ఇది, చాలా ఈజీ అయిన పచ్చడి, అంత టేస్ట్గా ఉన్న పచ్చడి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఒక 10 మినిట్స్లో ఈ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ చట్నీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి ట్రై చేశాక కామెంట్ పెట్టండి ఎలా ఉందో chutney. Okay, thanks for watching అండి.